పాత్రికేయ సమావేశానికి చేసినటువంటి
నాయకుడు అనేవాడు ప్రజల కొరకు పనిచేయాలి, ఇది ముఖ్య ఉద్దేశం, ఇది మ్యాండేటరీ కూడా.
పాత్రికేయ సోదరులు,
అసలు ప్రజల కోసం పనిచేయడానికి వచ్చిన ఈ నాయకులు నిజంగా ప్రజల కోసమే పనిచేస్తున్నారా?
ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు,
నిజంగా ప్రజా శ్రేయస్సు కొరకే వీరు పనులు చేస్తున్నారా?
ఫోటోగ్రాఫర్ సోదరులు
అసలు ప్రజల యొక్క అవసరాలు ఏంటి, అక్కర్లేంటి, వారికి ఏం చేయాలి, ఏం చేయడానికి నాయకులు అవుతున్నారు, వీరు ఏం చేస్తున్నారు, నిజంగా వీరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారా, లేదంటే వీరికి నచ్చిన ధోరణిలో వీరు వెళ్ళిపోతున్నారా?
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. రాష్ట్ర IT శాఖ,
ఏదేమైనప్పటికీ కూడా ఒక నాయకుడు అవుతున్నప్పుడు నేను ఎందుకు నాయకుడు అవుతున్నానని చెప్పే విచక్షణ జ్ఞానం ఏమైనా ఈ యొక్క ఈనాటి నాయకులు కానీ ఆనాటి నాయకులు కానీ ఉందా?
పరిశ్రమల శాఖ మంత్రి గారు నిన్న
అయితే ఈనాటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క పద్ధతిలో వారు ఉన్నారా, లేదా పద్ధతులు దాటి ముందుకు వెళ్తున్నారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఎప్పుడు ఆనవాయితీగా సర్క్యూట్ హౌస్ లో పరిశ్రమల గురించి, IT రంగం గురించి, రైల్వే జోన్ గురించి,
మనతో పాటు మరి లెజెండ్ నాయకులు ఎవరైతే ఉన్నారో మూర్తి యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మూర్తి గారు చెప్పండి, అసలు నాయకుడు అనే వాడికి ఉండవలసిన విచక్షణ జ్ఞానం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా అద్భుతమైనటువంటి
నిజంగా నాయకుడు అయిన తర్వాత నిజంగా ప్రజల కొరకు ఆలోచిస్తున్నారా?
ఒక సమాచారాన్ని రాష్ట్ర ప్రజలకు అందించారు.
ఈ రోజుల్లో అటువంటి నాయకులు ఉన్నారా?
నాయకత్వం అన్నది మనం తీసుకుంటే వచ్చేది కాదు.
జనసేన పార్టీ
నాయకత్వం అనేది ప్రజలు మనకిచ్చేది. ప్రజలు ఎప్పుడూ ఒక నాయకత్వాన్ని నమ్మి, ఒక వ్యక్తిని నమ్మి నాయకుడిగా అభివర్ణిస్తారంటే, ప్రజా సమస్యలు ఎప్పుడు వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు, వాళ్ళ గోడు వినేటప్పుడు, వాళ్ళ సమస్యలు పరిష్కరించేటప్పుడు, అదే సమయంలో ప్రభుత్వం నుంచి వాళ్ళకి అందాల్సినటువంటి సమయానుకూలంగా వాళ్ళకి ఎప్పటికప్పుడు అందాల్సినటువంటి ఆ యొక్క ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలు అందించే దాంట్లో కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఒడిదుడుకులు వస్తే అవి సక్రమంగా అందించే దానికి ప్రజల పక్షాన పోరాటం ఉంది, ప్రాంతం పక్షాన పోరాటం ఉంది, పేదవాడి పక్షాన పోరాటం అనేది, న్యాయం కోసం ధర్మం కోసం పోరాడి ప్రజల్ని ఎప్పుడు పరిరక్షించేటువంటి వ్యక్తి ఆ నాయకుడు అనేటువంటి వ్యక్తి అన్నవాడు తయారవుతాడు.
ఏదైతే నిన్న IT మంత్రి గుడివాడ అమర్ గారు మాట్లాడినటువంటి ఆయన చెప్పినటువంటి ఉపోద్ఘాతం ఏదైతే ఉందో IT పరిశ్రమలు, అలాగే భారీ పరిశ్రమలు కానీ చిన్న తరహా పరిశ్రమలు కానీ ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వాలతో పోలిస్తే మేము అగ్రగామిగా ఇవాళ అద్భుతంగా మేము తీసుకొచ్చామని చెప్పి ఏవైతే కళ్ళబొల్లి కబుర్లను చెప్పారో
అటువంటిది ప్రజల్లో ఒక నాయకుడిగా గుర్తింపు పొందాలన్నా, నాయకుడిగా ఎదగాలన్నా అంత సులువైన పని కాదు.
మేము బహిరంగ చర్చ సిద్ధం అని ఏదైతే గుడివాడ అమర్ చెప్పారో జనసేన పార్టీ
రాజకీయ నాయకుడు అని అంటే రాజకీయ నాయకుడు ఎన్నో ఎత్తుగడలు వేసుకొని తన రాజకీయ జీవితం కోసం, తన స్వార్థం కోసం, తన స్వలాభాల కోసం ప్రజల్ని నమ్మబలికి మభ్యపెట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి తన నాయకత్వాన్ని పెంపొందించుకుందాం అనుకుంటాడు.
మంత్రి గుడివాడ అమర్ యొక్క ఛాలెంజ్ ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తా ఉంది.
నాయకుడికి రాజకీయ నాయకుడికి నక్కకి నాగలాక అనుకున్నంత తేడా.
IT రంగం
అలాంటిది నాయకులు ప్రజల పక్షా నుండి ఆ ప్రాంతంలో ఆ గడ్డ మీద పుట్టినందుకు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వం యొక్క ఇచ్చేటువంటి ఫలాల్ని ప్రజలకు అందించే విధంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన అలుపెరగకుండా పోరాటం చేస్తూ ఎప్పటికప్పుడు అన్యాయం ఎక్కడ జరిగిందో, ఆపద ఎక్కడొచ్చిందో, వాళ్ళ కష్టం ఎక్కడుందో, వాళ్ళు చేయాల్సిన పనులు ఏమున్నాయో, మన అభివృద్ధి ఏమైతే ఉందో, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని వాళ్ళ మనసును గెలుచుకున్న వాడే నిజమైన నాయకుడు అవుతాడు తప్ప ఊరికే రాజకీయాల కోసం కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రగల్భాలు పలికేసి ఎప్పటికప్పుడు దాటేసేటువంటి కార్యక్రమం చేసినప్పుడు ఎప్పుడు కూడా నాయకుడు అన్నవాడు రాజకీయ నాయకుడు అవుతాడు తప్ప నాయకుడు అవ్వలేడు.
భారతదేశంలోనే 9.2 వృద్ధిలో ఉంటే పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రం 31% అభివృద్ధిలో ఉంది ఎగుమతుల్లో. మరి మన ఆంధ్రాలో IT పరిశ్రమలు ఎంత వృద్ధిలో ఉన్నాయి? 0.14. నక్కకి నాగలాగా ఉన్నంత తేడా IT రంగంలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అట్టడుగు స్థాయిలో ఉంది.
ఖచ్చితంగా నాయకుడు వాళ్ళు ప్రజలు దేన్ని గుర్తించి ఓటేసి గెలిపిస్తారు? ఒక నమ్మకంతో, ఒక బలమైనటువంటి కారణంతో.
అంటే
మనకి పలానా వ్యక్తి కనుక మనం గెలిపించుకుంటే మన కష్టాలు తీరుతాయి, మన వార్డు, మన నగరము, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
ఒక్క స్టార్టప్ కంపెనీలే 100కు పైగా మూతపడిపోయినాయి.
అభివృద్ధి చెందితే తద్వారా మనందరం కూడా సుఖ సంతోషాలతో మనం, మన భార్యా బిడ్డలు మన భవిష్యత్తులో సుదీర్ఘంగా మంచి రోజులు వస్తాయని చెప్పి భావంతో చేసేటువంటి కార్యక్రమం.
ఉన్నటువంటి కంపెనీలు మూతపడ్డం, పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందర రాకపోవడం, ఈ అరాచక పాలన, దోపిడీ పాలనకు భయపడి పెట్టుబడిదారులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే కదా.
ఇవన్నీ మానేసి నాయకుడు ఎప్పుడైతే తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రలోభాలకి గురై ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు ఆ ప్రజలను కూడా నట్టేట ముంచుతాడో ఖచ్చితంగా ఆ యొక్క నాయకుడి నాయకత్వం అక్కడితో అంతమైపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
రైట్ అండి.
700 మంది ఉద్యోగాలు ఉన్నటువంటి
ఈరోజు విస్సన్నపేట భూముల విషయంలో అయితేనేమి, మరి అలాగే మరి గంగవరం పోర్టులో ఉన్న స్క్రాప్ అంటే 200 కోట్ల రూపాయల స్కామ్ ఒక ఆరోపణలు అయితేనేమి, అలాగే మరి విశాఖపట్నం మరి పేరుగా భోగాపురం ఎయిర్పోర్ట్ మరి కారిడార్ అయితే ఈ యొక్క విషయంలో ఒక నలుగురు పేర్లు వినపడుతున్నాయి.
ఏదైతే ఐబిఎం కంపెనీ ఉందో ఆ ఐబిఎం కంపెనీ కాస్త సాగనంపింది ఈ IT మంత్రి కాదా?
నిజంగా ఈ నలుగురు కూడా ఈ స్కామ్ లో ఉన్నారా?
హెచ్ఎస్బిసి 3500 ఉద్యోగాలు ఉన్నటువంటి హెచ్ఎస్బిసి కంపెనీ
అంటే ఈ స్కామ్ లో ఉండడానికి నాయకులయ్యారు.
మంత్రి గుడివాడ అమర్ అనకాపల్లిలో ఎమ్మెల్యేగా గెలిచి వెంటనే తన బినామీ అయినటువంటి బొడ్డేటి ప్రసాద్ ఆర్ఈసిఎస్ లో అప్పటికే వందల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి అమర్ బినామీ బొడ్డేటి ప్రసాద్ అమరు కలిసి విస్సన్నపేటలో 600 ఎకరాలు పైగా భూముల్ని కొట్టేశారన్నది జనసేన పార్టీ తేటతెల్లం చేసింది.
ఎవరి వల్ల ఇవాళ విశాఖ నుంచి తరలి వెళ్ళిపోయింది? 3500 ఉద్యోగాలు ఉన్నటువంటి సంస్థ విశాఖ విడిచి ఎందుకు వెళ్ళిపోయింది? ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళ విస్తరణలో భాగంగా వచ్చింది, కానీ వీళ్ళ యొక్క కొత్తగా తీసుకొచ్చి స్థాపించిన కంపెనీ అని అడుగుతుంది జనసేన పార్టీ.
ఈ అమర్ తలరాత జగన్మోహన్ రెడ్డి ఎందుకు మార్చాడనంటే నిన్న చెప్పిన ఆయన ప్రెస్ మీట్ లో జనసేన పార్టీ ఒకటే చెప్తా ఉంది, గంగవరం పోర్టులో ఉన్నటువంటి ప్రభుత్వ వాటాని జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తే గంగవరం పోర్టులో ఉన్నటువంటి స్క్రాప్ ని అమర్ అండ్ కో ఎవరైతే ఉన్నారో వాళ్ళు 200 కోట్ల రూపాయలు ఆర్జించారు ఆ స్క్రాప్ అమ్మేసుకొని.
మీరు వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డిసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన మాట వాస్తవం కాదా? అనేకమైనటువంటి పాలసీలు ఉంటే ఆ IT పాలసీల్ని పారిశ్రామిక ప్రోత్సాహించేటువంటి పాలసీల్ని వైసీపీ ప్రభుత్వం ఏ స్థాయిలో అమలు చేసిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది.
ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ చెందినటువంటి జిల్లా ఎమ్మెల్యే, విజయనగరం జిల్లా చెందినటువంటి మంత్రి ఫిర్యాదు చేసిన తర్వాత తేటతెల్లం అయిన తర్వాత అమర్ తలరాత మారింది.
ఏంటి మీరు తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రీస్ ఎక్కడి తీసుకొచ్చారు?
భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి నిర్మాణ పనులు ఇదే అమర్ అండ్ కో చేస్తా ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా
ఇన్ని వందల కోట్ల రూపాయలు, 5 కోట్ల రూపాయలు ఎఫిడవిట్ ఏదైతే తన ఎలక్షన్ అప్పుడు తన ఆస్తులు ఉన్నాయో ఇవాళ అమర్ మీద సిబిఐ విచారణ జరిపిస్తే ఆర్ఈసిఎస్ మొదలుకొని గంగవరం పోర్టులో స్క్రాప్ వ్యాపారంలో కొట్టేసిన డబ్బులు మొదలుకొని ఫార్మా కంపెనీల దోచుకున్న డబ్బులు మొదలుకొని బొగ్గు సప్లై చేసుకుని ఫార్మా కంపెనీలకి ఫార్మా ప్రమాదాల ద్వారా డబ్బులు దోచుకోవడానికి, అలాగే విస్తరణపేట భూముల్లో కానీ ఈ వందల కోట్ల రూపాయల అక్రమాలు సిబిఐ విచారణ జరిపిస్తే ఇవాళ అమరాస్తులు 500 కోట్ల రూపాయల పైన ఉంటాయి.
మనకి ఇండస్ట్రీస్ కి విద్యుత్ ప్రోత్సాహకం కింద యూనిట్ కి పక్కున్నటువంటి రాష్ట్రం రూపాయి 20 పైసలు సబ్సిడీ ఇస్తుంటే తెలుసుకోండి. వాటాలు గంగవరం పోర్టులో జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తే ఆ యొక్క స్క్రాప్ దాంట్లో వచ్చే స్క్రాప్ ని మీ ప్యాకేజీ ఇస్తారు, అమర్ అమ్మేస్తున్నాడు, దోచేస్తున్నాడు. మీ వాటాల సంగతి తెలుసుకోండి.
అక్రమార్జనకి ఇవాళ పాల్పడ్డాడు కాబట్టి తాడేపల్లి ప్యాలెస్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి తెలియకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలు ఆర్జించుకున్నాడు కాబట్టి అమర తలరాతని అనకాపల్లిలో తీసేసి ఒక సామాన్యుడికి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది.
విస్సన్నపేట భూములు వందల కోట్ల రూపాయల అక్రమాలు. భారతమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్యాకేజీ ఇస్తారు, అమలు చేసినటువంటి భాగోతం ఇది.
అమర్ ఎక్కడైనా గెలడు, అమర్ ఒక ప్యాకేజీ స్టారు.
తిరిగి మిమ్మల్ని ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు.
అమర్ అన్న వ్యక్తి ప్యాకేజీలు తీసుకోవడం, దోచుకోవడం, దాచుకోవడంకే పార్టీకి అప్రతిష్ట పాలు చేశాడని చెప్పి, ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకొచ్చాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమర్ టికెట్ ఇవ్వకపోవడం గల ప్రధాన కారణం అని చెప్పి, అందుకే తలరాత మార్చారని చెప్పి నిన్న తేటతెల్లమైంది.
మా నాయకుడి టికెట్ల గురించి ఇవాళ ప్రకటించాలని చెప్పి ఈయన చెప్పడానికి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, విమర్శించడం ఒకటే కాదు, నిరాధారమైన ఆరోపణలు చేయడం కాదు. వాస్తవ రూపంలో అతి చిన్న వయసులో ఒక మంత్రి పదవి వచ్చి
నిన్న ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమర్.
అవకాశం ఇచ్చినప్పుడు మన ప్రాంతానికి కానీ, మన ప్రజలకు కానీ, మన నియోజకవర్గంలో మనం నమ్ముకున్నటువంటి ఓటర్లకు కానీ, రాష్ట్రానికి కానీ మేలు చేస్తే చరిత్రలో మంచి స్థానం లభిస్తుంది.
ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, టికెట్ ఇవ్వడం కోసం ఎందుకు మరి అంత పరిశ్రమలో తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉపాధి అవకాశాలు తీసుకొస్తే ఉద్యోగాలు ఇస్తే అమర్ని ఎందుకు తీసేశారు? పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ప్రధానంగా ఒక మంత్రి పదవి ఇస్తే దాన్ని అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు అక్రమార్జన చేశాడని తెలిసింది కాబట్టి అమర్కి రాజకీయ భవిష్యత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పి జనసేన పార్టీ చెప్తాం.
మరి అమర్ వైసీపీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు రైల్వే జోన్ కోసం పాదయాత్ర చేశాడు, రోడ్ల మీద ఫోటోల కోసం స్నానాలు చేశాడు. ఒక మహానటుడిని మైమర్పించాడు అమర్.
రైట్ అండి. అంటే వీళ్ళు IT శాఖ మంత్రులైన మంత్రి, ఏ మంత్రి అయినా మంత్రి అంటే ప్రజల కోసం పనిచేయాలి కానీ ప్రజల ఆస్తులు దోచుకోవడానికి వీళ్ళు మంత్రులు అవుతున్నారా?
నిన్న ప్రెస్ మీట్ లో కూడా మనకు చూస్తే మహానటుడు కనిపించాడు అమర్లో.
మరి అంతే కదా, IT పరిశ్రమలు ఎక్కడొచ్చినాయి? ఇవాళ ఉన్నటువంటి హెచ్ఎస్బిసి 3,100 మంది ఉద్యోగులు హెచ్ఎస్బిసి తరలిపోయింది అమర్ మంత్రి అయిన తర్వాత.
దేవుడి గురించి, దేవుళ్ళ జగన్ గురించి చెప్తా ఉన్నాడు.
ఐబిఎం 600 మంది ఉద్యోగాలు ఉన్న ఐబిఎం వెళ్ళిపోయింది.
రైల్వే జోన్ గురించి జనవరి 2వ తారీఖు ప్రభుత్వం లెటర్ ఇస్తుందండి.
100 స్టార్టప్ కంపెనీలు మూతపడిపోయినాయి. IT హబ్గా విశాఖపట్నం తీర్చిదిద్దామనంటే IT కంపెనీలు రాలేదు.
4 ఏళ్ల 10 నెలలయ్యి రైల్వే జోను గురించి మాట్లాడేటువంటి అసమర్థత అమర్, ఈ అవినీతిలో కూరుకున్న అమర్ రైల్వే జోన్ గురించి మేము ఇచ్చాము, భూములు ఎటువంటి వివాదాలు లేవు, కేంద్రం తాత్సారం చేస్తుందని చెప్పన్నారు.
ఉన్నటువంటి కంపెనీలకి కనీస సౌకర్యాలు లేవు. ఒక బస్సు ఇవాళ ప్రభుత్వం బస్సు కూడా ఇవాళ ఏర్పాటు చేయలేకపోయింది IT కంపెనీలకి. అక్కడ వీధి దీపాలు లేవు, రోడ్లు లేవు, వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు లేవు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఉన్న కంపెనీలు కాస్త 33 కంపెనీలు IT కంపెనీలు మూతపడిపోయినాయి.
సాక్షాత్తు కేంద్ర మంత్రి మాకు 53 ఎకరాల భూమి అప్పచెప్పిన వెంటనే వారం రోజుల్లో మేము శంకుస్థాపన చేస్తా ఉన్నారు.
ఇంత దీర్ఘమైన ఇంత దీనాతి దీనమైన స్థితిలో ఇవాళ IT కంపెనీలన్నీ విశాఖ నగరంలో పరిస్థితి ఉంటే యువతకి ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఏ విధంగా వస్తాయి వీళ్ళకి?
ఆ భూమి ఎక్కడదండి? మురసలు రావాలి. సర్వే నంబర్ పాత 26, వాటర్ క్యాచ్మెంట్ ఏరియా.
ఇవాళ భారతదేశంలోనే 9.3% IT ఎగుమతులు వృద్ధి రేట్ అయితే పక్కనటువంటి తెలంగాణ రాష్ట్రం 31.8% అభివృద్ధిలో ఉంది.
వాటర్ క్యాచ్మెంట్ ఏరియాలో ఎక్కడ నిర్మాణ పనులు చేపట్టచ్చా? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పులు ఏమవుతాయి?
ఇవాళ ఈ పక్కనటువంటి ఆంధ్ర 0.14 అంటే నక్కకి నాగలాగా ఉన్నంత తేడాలో IT దీనస్థితిలో ఇవాళ రాష్ట్రంలో దిగొచ్చిన చరిత్ర ఈ గుడివాడ అమర్ది.
వాటా చట్టాలు ఏమవుతాయి? ఇరిగేషన్ యాక్ట్లు ఏమవుతాయి? ఇందిరాగాంధీ గారి హయాంలో గిరిజనులకి అక్కడ పట్టాలు ఇచ్చారు, వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, వాటి మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు.
రైట్ అండి. అంటే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు ఈ నలుగురు పేర్లు వెలువడుతున్నాయో, ఈ నలుగురు పేర్లు వెలువడుతున్నప్పుడు మరి వీళ్ళ మీద ఎందుకు అధికారులు మరి అంటే వీళ్ళకి కేసులు పెట్టట్లేదు, ఎవరు కూడా వీళ్ళ మీద ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు, కనీసం ఈడీ కేసులు కూడా లేవు, ఏ సిబిసిఐడి కేసులు లేవు.
అంటే వందల వేల ఎకరాలు మీరు కొట్టేసినటువంటి వైజాగ్ ఆస్తుల్లో ఈ 53 ఎకరాలు ఒక మురసల్గా ప్రాంతంలోని వాటర్
ఎందుకనంటే ప్రభుత్వాలు ఏమైనా వెనక్కి లాగుతున్నాయి
వీళ్ళు అధికారంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చిందే దోచుకోవడానికి దాచుకోవడానికి.
క్యాచ్మెంట్ ఏరియాలోని గిరిజన భూములకు ఇచ్చినటువంటి పట్టాలు మీరు కేటాయించాలని చెప్పి చెప్తారా?
వీళ్ళు నాయకుడు దోచి తినడమే తప్ప కనీసం రైల్వే జోన్కే 53 ఎకరాల భూమిని ఇవ్వలేకపోయారా?
సిగ్గుంది అసలు మీకు? మీరు దోచుకున్న భూముల్లో కనీసం 20వ వంతు కూడా కాదు కదా రైల్వే జోన్కి ఇవ్వాల్సినటువంటి భూమి.
వీళ్ళు దొంగలు. వీళ్ళు కొన్ని వందల వేల ఎకరాలు కొట్టేసినటువంటి వాళ్ళు భూమిలో 20% కనుక కొట్టేసిన దాంట్లో 20% కనుక భూమిని రైల్వే జోన్కి ఇస్తే వాళ్ళు రైల్వే జోన్ వచ్చేది విశాఖ కేంద్రంగా.
అటువంటిది రైల్వే జోన్ భూమిని మీరు ఎందుకు ఇవ్వట్లేదు?
ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేవారు.
మీకు చిత్తశుద్ధి లేదు.
కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ప్రకటించి 5 ఏళ్ళు అయినా కానీ ఇప్పటికి రైల్వే జోన్ తీసుకురాలేకపోయారు.
రైల్వే జోన్ వస్తే ఉత్తరాంధ్ర వాసులకి కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి, రైలు రవాణా వ్యవస్థ బాగుపడుతుంది,
ఇవన్నీ కూడా అమరే కాదు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్ల విశాఖ నగరానికి, ఉత్తరాంధ్రకి, విశాఖ జిల్లాకి చేసిన ద్రోహులుగా మిగిలిపోయారు.
కొత్తగా రైల్వే లైన్లు వస్తాయి, తద్వారా బోల్డు మంది ఉపయోగపడతారు, ఉపాధి అవకాశాలు వస్తాయి.
అంటే రానున్న దినాల్లో అంటే ఇటువంటివి జరగకుండా, అంటే పునరుత్థానం కాకుండా జనసేన పార్టీ ఎటువంటి కార్యాచరణ చేయబోతుంది?
ఇవెక్కడా లేవు. పరిశ్రమల దగ్గర బొగ్గు సప్లై చేసి వ్యాపారం చేసుకోవడం, పరిశ్రమలు యాక్సిడెంట్లు అయితే వాళ్ళు ఫిట్నెస్ సర్టిఫికెట్లు కానీ,
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రానున్నటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో వచ్చిన వెను వెంటనే రైల్వే జోన్ తీసుకురావడం ఖాయం, రైల్వే జోన్ ఏర్పాటు చేయడం కానీ, రైల్వే జోన్ కావాల్సినటువంటి పూర్తి మౌలిక సదుపాయాలు, వసతులు కల్పించడం ఖాయం.
లేదంటే ఎప్పటికప్పుడు చెకప్ చేయడం కానీ లేకుండా వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవడం, దోచుకోవడం, ఇవాళ దాచుకోవడమే ధ్యేయంగా ఈ ప్యాకేజీ ఇస్తారు అమర్.
అట్ the సేమ్ టైం వీళ్ళు చేసినటువంటి అక్రమ అవినీతులు ఏవైతే ఉన్నాయో, వందల వేల ఎకరాలు ఏవైతే దోచుకున్నారో అవన్నీ కూడా ప్రభుత్వాన్ని వెనక్కి లాక్కొని న్యాయబద్ధంగా వీళ్ళు శిక్షించడం ఖాయం.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడితే ఈ ప్యాకేజీ ఇస్తారు అమర్.
మరి పరిస్థితి అయితే ఇది సతీష్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి మార్చారు.
ఎందుకనంటే జన సైనికులు అయితే ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా నాయకులు అవుతున్నప్పుడు, మంత్రులు అవుతున్నప్పుడు ప్రజల యొక్క ఆస్తులు దోచుకోవడానికి కాదు, ప్రజలకి అది కట్టబట్టాలి, ప్రజల యొక్క అవసరాలు తీర్చాలి, ప్రజల యొక్క నిత్యావసరాలు తీర్చాలి, విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి ఒక ముందు పీట వేయాలని వారు తెలియజేస్తారు.
రాజకీయ సన్యాసం తీసుకోవడమే. ఇప్పటికే విశాఖను ఐటీహబ్ గా తీర్చిద్దా అని చెప్పి అధోపాతాళం నెట్టేసినటువంటి అమర్ ఈ అమర్. ఈ అమర్ చేసిన వ్యవహారాల పైన ఈ అమర్ బినామీ.
వీడియో జర్నలిస్ట్ సతీష్ తో CTV news Vizag, వేణుగోపాల్.